Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఏం లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. బంగాళాఖాతంలో పశ్చిమ బెంగాల్కు సమీపంలో వాయుగుండం అయితే గనక ఏర్పడింది. ఇక అంతేకాకుండా మరోవైపు మధ్యప్రదేశ్ వైపు ఒక వాయుగుండం లాంటిది అయితే ఏర్పడింది. ఇది కొంత ఉత్తరప్రదేశ్లోనూ ఉంది. ఇది క్రమంగా బలహీనపడుతోంది. ఇక దక్షిణాదిన నైరుతి ఋతుపవనాలు యాక్టివ్గానే ఉన్నాయి. అటు కేరళ, గుజరాత్ తీరంలో ద్రోణి అలాగే కొనసాగుతుంది. ఈ పరిస్థితుల వల్ల ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని, ఈదురుగాలులు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా అంతేకాకుండా ఈరోజు రాయలసీమ ప్రాంతంలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, తూర్పుగోదావరి, కోనసీమ, గుంటూరు, పశ్చిమ గోదావరి, పల్నాడు, బాపట్ల, శ్రీ సత్యసాయి, ప్రకాశం, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ కడప, తిరుపతి, నంద్యాల, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది.